మీడియా సోదరులకి అందరికి కూడా నా నమస్కారాలు. గత వారం పది రోజుల క్రితం నుంచి నా మీద,
పావుగంట
మా జనసేన పార్టీ మీద,
వారంటీ.
మా అధ్యక్షుల మీద కానీ, మా తాడిగడప మున్సిపాలిటీ కార్యాలయం మీద దుష్ప్రచారం కొన్ని శక్తులు మా జనసేన పార్టీ అంటూ చెప్పుకుంటూ జనసేన పార్టీని తీవ్రంగా తాడిగడప మున్సిపాలిటీలో నష్టపోయేలాగా ప్రెస్ మీట్లు పెట్టి వీళ్ళు పెట్టడమే కాకుండా నేను నాకు తాడిగడప మున్సిపాలిటీ కార్యాలయం పంటకాలువ రోడ్డు హెచ్డిఎఫ్సి బ్యాంక్ పక్కన, నాగార్జున హాస్పిటల్ పక్కన నాది ఆఫీస్ ఉంది. రెండు సంవత్సరాలుగా నేను పార్టీ ఆఫీస్ పెట్టి విజయవంతంగా పార్టీ ఆఫీస్ రన్ చేస్తూ పార్టీ బలోపేతం చేసుకుంటూ జనసేన పార్టీకి ఎవరి కష్టమని వస్తే వాళ్ళ కష్టాలని మా సొంత కష్టాలుగా భావించి వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళ కష్టాలని మేము ఏ రకంగా ఎక్కడికి తీసుకెళ్ళి సాల్వ్ చేయాలో వాళ్ళ ఇబ్బందులు సాల్వ్ చేసుకుంటూ వస్తూ ఇవాళ పార్టీని ఎంతో బలోపేతం చేసుకోవడం జరిగింది తాడిగడప మున్సిపాలిటీలో. ఈ బిల్డింగ్ ఓనర్ గారు కైలా రత్నారావు గారు అని చెప్పి వెంకట రత్నారావు గారు, ఆయన ఎవరో ప్రోద్బలంతో నేను రెంట్ ఇవ్వాల్సి ఉండి నేను ఆదివారం నాడు పోయిన ఆదివారం నాడు ఖాళీ చేయడం జరిగింది. నేను ఆఫీసు ఆఫీస్ ఖాళీ చేసే ముందు ఆయనకి నేను యాభై వేలకి చెక్కు నోటు ఇవ్వడం జరిగింది. ఇంక అరవై ఎనిమిది వేలు ఇవ్వాలి నేను ఆయనకి రెంటు. అరవై ఎనిమిది వేలకు గాను యాభై వేల రూపాయలు చెక్కు నోటు ఇవ్వడం జరిగింది. ఇంకా పద్దెనిమిది వేల రూపాయలు ఆయనకి నేను ఇవ్వదేలే. పద్దెనిమిది వేల రూపాయలు గాను ఏమండి మా సామాన్లు అన్నీ ఇక్కడ ఉన్నాయి, ఇంకా ఫర్నిచర్ ఉంది, కొంత ఫ్యాన్లు ఉన్నాయి, అవి ఉన్నాయి అని మొత్తం సీసీ కెమెరాలు కానీ అక్కడే ఉన్నాయండి. నేను డబ్బులు ఇచ్చి తీసుకెళ్తా, రెండు రోజులు ఇస్తాను అనమాట. వాస్తవమే, నాకు అడ్జస్ట్ కాక నేను ఒక మూడో రోజున నాలుగో రోజున ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. రెండు రోజులు టైం ఇవ్వడం జరిగింది. ఈయన ఇంతలోనే కొంతమంది రెచ్చగొట్టి ఆయన్ని ప్రెస్ మీట్ పెట్టేయడం జరిగింది. ఇందాక నేను చూశాను, ఆఫీస్ బిల్డింగ్ ఓనర్ గారు మీకు ప్రెస్ వాళ్ళు ఎవరు టచ్ ఉండరు కదని చెప్పి ప్రెస్ సోదరులు అడగ్గా నాకు మీ జనసేన పార్టీలోనే ఒక వ్యక్తి ప్రెస్ సోదరులను పంపించడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరో కాదు, సమ్మిట సుధాకర్, ఫారింగ్లో ఉంటారు. సమ్మిట సుధాకర్ గారు మాకు ప్రెస్ మీట్కి ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది ఆఫీస్ బిల్డింగ్ ఓనర్ గారు. ఈ పార్టీని జనసేన పార్టీ అని చెప్పుకుంటూ పార్టీని ఇట్లా ఇట్లా ఎట్లా అంటే బదనాం చేస్తూ ఉన్నారు, పార్టీని, పార్టీ ఎదుగుదలని తుంచేస్తూ ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు కొంతమంది వచ్చి. ఇది ఎంతవరకు కరెక్టు? మన పార్టీలో ఉంటూ మన పార్టీకి వెన్నుపోటు పొడుస్తారా?
కైలా రత్నారావు గారిని ఒకటి అడగడం జరిగింది నేను, సార్ మీరు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు సార్, మీరు మీకు ఇవ్వాల్సిన డబ్బుల కోసం నేను వచ్చి సమాధానం చెప్తా ఉన్నా, మీకు మీకు ఖాళీ చేసిన నాలుగో రోజు మీరు ప్రెస్ మీట్ పెట్టారు, అంత అవసరం వచ్చిందంటే ఆయన చెప్పడం ఒకటి జరిగింది. ఏమండి మీ వాళ్ళని అడిగా, ఇలా ఇలా అప్పచెప్పారు నాకు, మీ డబ్బులు నేను ఇవ్వనన్నానా, మీరే చెప్పారు ప్రెస్లో, ఆయన ఇస్తా అన్నాడండి ఇస్తా అన్నాడు. అట్లా పార్టీ మీద నా మీద ఇట్లా బురద చల్లడం అనేది ఎంతవరకు సబబు అని చెప్పి నేను అడిగితే, ఏదో నా దిక్కుతోచిన పరిస్థితిలో మీ వాళ్ళని అడిగాను, మీ వాళ్ళని అడిగితే మీ వాళ్ళు సలహా ఇచ్చారని చెప్పి కైలా రత్నారావు గారు చెప్పడం జరిగింది. పార్టీ పది సో పార్టీ ఏనాడైతే ఆవిర్ ఆవిర్భించిందో ఆనాడు నుంచి కూడా నా నా భార్య పిల్లల కంటే, నా వ్యాపారాల కంటే, నాకంటే కూడా నా పార్టీ అంటే నా ప్రాణం, మా అధ్యక్షుల వారు నా ప్రాణం. పార్టీ కోసం నేను ఎన్నో దెబ్బలు తిన్నా, నేను తలలు పగలగొట్టారు నన్ను. మా అధ్యక్షుని తిడితే మా అధ్యక్షుని తిడుతున్నావేంటి అని అడిగినందుకు నా తల పగలగొట్టారు నన్ను. అట్లా పార్టీ అన్నా మా అధ్యక్షులన్నా నాకు గుండెల్లో ఉంటుంది. నా పార్టీని ఎప్పుడు కూడా అవసరం నా పార్టీ కోసం నేనే నన్ను నేను అర్పించుకుంటాను, కానీ నా పార్టీని ఎక్కడ కూడా నేను నష్టపోయేలాగా నేను చేయను. నా పార్టీ ఎప్పుడు కూడా నా గుండెతో సమానం. నా గుండె ఎప్పుడైతే ఆగిపోతే ఆ రోజు నా పార్టీకి నేను దూరం అవుతా, కానీ ఆనాటి వరకు కూడా నా పార్టీ నేను గుండెల్లో పెట్టుకుంటా. నాకు సాహిత్యస్థాలో నేను నా పార్టీని బలోపేతం చేసుకుంటూ వెళ్తా. మీడియా సోదరులకు కూడా తెలుసు, తాడిగడప మున్సిపాలిటీ అధ్యక్ష ఎవరి నుంచి ఇవ్వనప్పటి నుంచి కూడా అంతకుముందు నుంచి కూడా పార్టీ కోసం ఎంత తిరిగానో, ఎంత కష్టపడ్డానో, నా కష్టాన్ని చూసి నా పనితనం చూసి నా మా అధ్యక్షుల వారు నాకు మున్సిపాలిటీ అధ్యక్షుడు ఇవ్వడం జరిగింది. తాడిగడప మున్సిపాలిటీకి మున్సిపాలిటీ అధ్యక్షుడు ఏనాడైతే వచ్చిందో వచ్చిన రెండు నెలల నుంచి నా మీద అనేకమైన దుష్ప్రచారాలు, అనేక రకమైన ప్రచారాలు, మా పార్టీ అని చెప్పుకుంటూ నా మీద ఎన్నో రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టిన పరిస్థితి. నాకు మా అధ్యక్షుడు అన్నా మా పార్టీ అన్నా నాకు ప్రాణం. అంతేగాని ఇలాంటి దుష్ప్రచారాలకి పార్టీ వదిలి వెళ్ళిపోతాడు, నేను పార్టీని దూరం చేద్దాం వీడికి, వీడు ఎదిగిపోతాడని చెప్పి ఎన్నో రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టారు. నా వంతులో ప్రాణం ఉన్నంత వరకు కూడా జనసేన జెండా మోస్తాను, జనసేన జెండాతోనే కలిసి వెళ్తా, నా పార్టీని బలోపేతం చేసుకుంటాను. రేపొద్దున ఎమ్మెల్యే సీటు ఈ ఈ నియోజకవర్గానికి ఇవ్వచ్చన్న స్థాయికి నేను పార్టీని తీసుకెళ్తానని చెప్పి మీడియా సోదరులందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. నా మీద బిల్డింగ్ ఓనర్ గారు పెట్టిన ప్రెస్ మీట్కి మా పార్టీ అని చెప్పుకునే కొంతమంది వ్యక్తులు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరేం చేయాలి? మీరు ఏమండి ఇట్లా నాకు డబ్బులు ఇవ్వాలి, ఏం చేయాలి, మేము ప్రెస్ మీట్ పెడతాము, మీరు సహకరించండి అని అడిగినప్పుడు మీరు ఏం చేయాలి? నిజంగా జనసేన పార్టీ అన్న ప్రాణ మీకు ప్రేమ ఉంటే, అభిమానం ఉంటే మీరేం చేయాలి? మీరు ఏమండి గణేష్ని అవసరం పిలిపిద్దాం, మాట్లాడదాం, కూర్చోబెడదాం, మా పార్టీ మీద మా నాయకుడి మీద మీరు ప్రెస్ మీట్ పెట్టొద్దు అని చెప్పాలి. మీరు మీరు జనసేన పార్టీ అయి ఉంటే కనుక మీరు జనసేన పార్టీ పేరు చెప్పుకొని ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రెస్ సోదరులందరినీ మీరు తీసుకెళ్ళి ఆయనకి అప్పచెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు మీరు జనసేన పార్టీ అని పేరు చెప్పుకుంటే కూడా మీరు తగరు.
మీరు తగరు. ఎందుకంటే జనసేన పార్టీని బదనాం చేస్తూ ఉన్నారు మీరు. ఇవాళ మీరు ఒకరు కాదు, నా మీద పెడతారు, స్టేట్ స్థాయి నాయకుల మీద పెడతారు, మీరు ఎవరినైనా పెడతారు, ఎంత పెద్దవాళ్ళ మీద పెడతారు మీరు. అంటే మీరు మీరు పార్టీని ఏం చేస్తారంటే ఇక్కడ పార్టీని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, పార్టీకి ప్రజలకు అందరికీ తెలుసు, నియోజకవర్గ స్థాయిలో తెలుసు, జిల్లా స్థాయిలో కూడా తెలుసు. నేను జనసేన పార్టీ తాతపూడి గణేష్ బలోపేతం చేశాడా, పార్టీని భ్రష్టు పట్టించాడా? ఎంతోమంది ఆఫీస్కి వస్తే ఎన్ని ఇబ్బందులు తెచ్చామండి, ఎన్ని ఇబ్బందులు. కా కానూరులో రంగగారి బొమ్మ దగ్గర డ్రైన్ పక్క ఇల్లు కూల్చేస్తున్నారు వైసీపీ వాళ్ళు, నైట్ నైట్ ఇల్లు మీ ఇల్లుని బుల్డోజర్ పెట్టి లేపేస్తారని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తే మా ఆఫీస్కి వచ్చి అడిగారు, ఏమండి ఇట్ట అన్నారండి అన్నాడు. ఎమ్మెల్యే గారు ఆ రోజు ఊర్లో లేరు. లేకపోతే నేను వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీ ప్రాణాలకు నా ప్రాణం అడ్డమేస్తా, మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు ప్రతిపక్షాలు మాటలు నమ్మవసరం లేదు అని చెప్పి నేను అట్లాగే ఎంతోమందికి నేను పార్టీ ఆఫీస్కి వచ్చి కష్టం చెప్పుకున్న వాళ్ళకి అందరికీ భరోసాగా నుంచి వాళ్ళ ఇబ్బంది నా ఇబ్బందిగా తీసుకుని నేను వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళకి వాళ్ళ ఇళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది వాళ్ళకి తాడిగడప మున్సిపాలిటీలోనే. అంత నిబద్ధతతో పనిచేస్తూ ఉంటే నా ఎదుగుదలను ఇష్టం లేక, నా ఎదుగుదలను చూడలేక, నాకు ఎందుకంటే మా అధ్యక్షులు వారు నా పనితనాన్ని నచ్చి ఆ రోజు మున్సిపాలిటీ అధ్యక్షుడు ఇచ్చాడు, నా పనితనం చూసి నాకు స్టేట్ డైరెక్టర్ ఇవ్వడం జరిగింది. ఈ ఎదుగుదలను చూడలేక నా ఎదుగుదలని వీళ్ళు కా కావాలని చెప్పి నన్ను బురద నా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తూ సొంత పార్టీ అని చెప్పుకుంటూ నా మీద ప్రెస్ మీట్లు పెడతారా మీరు? ఎంతవరకు సబబు ఇది? ఎవరైనా సరే సొంత పార్టీ అన్నప్పుడు కష్టాలు ఉన్నప్పుడు అండగా ఉండాలి. అంతేగాని వైసీపీ వాళ్ళతో కుమ్మక్క అయిపోయారో లేకపోతే వైసీపీ వాళ్ళు బాటలో నడుస్తున్నారో నాకు తెలియదు. మన పార్టీకి అండగా ఉండాలనుకున్నప్పుడు నాకు చెప్పాలి, బిల్డింగ్ వాంట్ ఇలా అన్నాడని చెప్పి. అంతేగాని ఎలాంటి దుష్ప్రచారం చేస్తారు మీరు? ఆయన పెట్టింది కాకుండా నా మీద మళ్ళీ ప్రెస్ మీట్లు పెడతారు మీరు. ఒకటే చెప్తా ఉన్నా, పార్టీ ఆఫీస్ కూడా తెలిసింది ఇది, పార్టీ ఆఫీస్ సీరియస్ అయింది. ఎవరైతే పార్టీని బలోపేతం చేస్తున్నారో, ఎవరైతే పార్టీని నాశనం చేస్తున్నారో పార్టీ ఆఫీస్కి తెలుసు, మా అధ్యక్షుల వారికి అందరికీ కూడా తెలుసు. నేను తప్పు చేస్తే ఈ క్షణాన్నే నన్ను మా పార్టీ అన్ని మీడియాల్లో వచ్చింది నా మీద, నన్ను ఏ రోజు సస్పెండ్ చేసేవాళ్ళు. నన్ను నేను తప్పు చేస్తే, నేను తప్పు చేయలే, నాకు ఆర్థిక ఇబ్బందులు, నేను అన్యాయంగా నేను ఎక్కడ సంపాదించలా. నేను అన్యాయంగా సంపాదిస్తే ఆఫీసు ఓనర్కి నేను అరవై తొమ్మిది అరవై ఎనిమిది వేల రూపాయలు పెండింగ్ పెట్టను. నేను నేను ఖాళీ చేసే ముందు చెప్పి ఆయనకి చెక్కు నోటు కూడా ఇచ్చి నేను ఖాళీ అంత నిబద్ధత మా అధ్యక్షుల వారు మాకు నేర్పారు. ఎవరు ఎవరైనా సరే మా వల్ల బాధపడకూడదు, మేము ఎవరి వల్ల బాధపడినా మేము పర్లా, మేము నష్టపోయిన పర్లే, ఎవరి వలన మా వలన మా జనసేన పార్టీ వలన ఎవరు కూడా నష్టపోకూడదు, ఎవరు బాధపడకూడదు అనే సిద్ధాంతం జనసేన పార్టీ సిద్ధాంతం, మా కళ్యాణ్ గారి సిద్ధాంతం. ఏదోటి చెప్తున్నా, ఎవరైనా సరే ఇవాళ నిజం నిలకడమే బయటపడిద్ది, అబద్ధం ఆ కాసేపు బాగుంటుంది, నిజం నిలకడమే బయటపడింది, నిజం బయటపడింది. ఇవాళ మీ వాళ్ళే పెట్టించారని చెప్పి చెప్పడం జరిగింది ప్రెస్ మీట్. ఇంత దుష్ప్రచారం చేస్తారా నా మీద? ఇవాళ కాన్స్టిట్యున్సీలో ఇన్ఛార్జి లేరు, ఇన్ఛార్జి లేకపోయినా సరే పార్టీని ఎంత బలోపేతం చేసుకుని వెళ్తున్నాం మేము.
ఎక్కడికక్కడ నాయకులు మండలం స్థాయి నుంచి మున్సిపాలిటీ స్థాయి నుంచి పార్టీ కోసం పాటు పడుతూ ఉంటే ఇలా దుష్ప్రచారం చేస్తారు మీరు. జనసేన పార్టీ అని చెప్పుకుంటా కూడా వీళ్ళకి అర్హత లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా కొంతమందికి. నేను ఎప్పుడు కూడా మా పార్టీకి, మా అధ్యక్షుల వారికి నా మీద పెట్టిన బాధ్యతకి తలవంపులు ఏనాడు తీసుకురానని చెప్పి, తలవంపులు తెచ్చిన రోజున నా తల లేకుండా నేను చేసుకుంటా అవసరమైతే ఇదే మీడియా ముఖంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా.
కోవర్ట్లు ఉన్నారండి.
ఏమండి, జనసేన పార్టీని ఒక బిల్డింగ్ ఓనర్ వీళ్ళు అడిగినప్పుడు, ఒక ఒక వ్యక్తిని అడిగినప్పుడు, సమ్మిట్ సుధాకర్ అనే వ్యక్తిని అడిగినప్పుడు వీళ్ళు ఏం చేయాలండి? ఏమండి ఇట్లా అన్నాడు, ఆయన ప్రెస్ మీట్ పెడతానన్నాడు, మేము పోలీస్ స్టేషన్కి వెళ్తానన్నాడు, రా వచ్చి మాట్లాడదాం గణేష్ గారు, మనం పిలిపిద్దామని చెప్పి చెప్పాలా? వీళ్ళు మీరు ప్రెస్ మీట్ పెట్టండి అని చెప్పి ప్రెస్ సోదరులు ఎగతోలుతారు వీళ్ళు. అక్కడే అర్థమవుతుంది మా పార్టీ కాదనే వ్యక్తి అది, మా పార్టీని బదనాం చేయడానికే చేసిందా పని. అందుకని చెప్పి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. నేనేంటో మీడియా సోదరులు కూడా తెలుసు అందరికీ. రెండు వేల పంతొమ్మిదిలో నా పక్కన చిన్న పిల్లల్ని వేసుకుని పద్దెనిమిది ఇరవై ఏడు పిల్లల్ని వేసుకుని నేను తిరిగా. నేను తిరుగుతూ ఉంటే నా వెనక చూసి నవ్వేవాళ్ళు. ఇవాళ నవ్విన వాళ్ళు పళ్ళు కనపడితే రేపు పొద్దున మా విజయం కనపడిద్ది అని చెప్పి అట్లా గర్వంగా తిరిగా నేను. అది నా నిబద్ధత. ప్రజారాజ్యం కానించి కూడా మాకు రాజకీయం రాజకీయం ఏంటో తెలియదు. ప్రజారాజ్యం మా చిరంజీవి గారు పెట్టారు. ఆ రోజు నుంచి మాకు పార్టీ రాజకీయం అంటే పార్టీ అంటే ఒక అభిమానం, జెండా మీద ఒక ఆకర్షణ ఆ రోజు వచ్చింది. ఆయన అనేక కారణాల వల్ల, ఆయన ఇబ్బంది వల్ల ఆయన ఆపేస్తే మళ్ళీ జనసేన పార్టీ అంటే మా దేవుడు మా పవన్ కళ్యాణ్ గారు మాకు పెట్టడం జరిగింది. ఆ పార్టీ నుంచి ఇవాళ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీ జెండా మోస్తున్నాం. చివర నా కట్టి కాలే వరకు కూడా జనసేన జెండా మోస్తాను, జనసేన కోసం పనిచేస్తానని చెప్పి నా సోదరులకు చెప్పి తెలియజేస్తా ఉన్నా, మీడియా సోదరులకి.
వైసీపీ కోవర్టుల మీద మీ అధిష్టానం ఏమైనా చర్యలు తీసుకుంటుందా? మీరు ఏమైనా ఫిర్యాదు చేస్తారా వాళ్ళపై?
నేను ప్రతిదీ కూడా పార్టీ చూస్తూ ఉంది, పార్టీకి ప్రతి విషయం తెలుసు. ఎవరైతే కోవట్లు ఉన్నారో పార్టీని బదనాం చేస్తున్నారో వాళ్ళందరి మీద పార్టీ చాలా సీరియస్గా ఉంది. కాకపోతే టైము ఒక టైం అనేది వస్తుంది. ఆ టైం వచ్చిన రోజున వీళ్ళని ఎవరైతే పార్టీని బదనాం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరి మీద ఏటు వేయడం జరిగిద్ది. ఖచ్చితంగా పార్టీ బలోపేతం కోసం అనేది మేమైతే పనిచేస్తాం.
మీరు ఏమైనా కంప్లైంట్ చేస్తారు అధిష్టానానికి?
నన్ను పార్టీ పిలిచి అడిగిద్దండి ఖచ్చితంగా. నన్ను అడిగినప్పుడు ఏం జరిగిందని అడిగిద్ది. అడిగినప్పుడు నేను చెప్తా, ఇలా ఇలా జరుగుతుంది సార్, ఇలా ఇలా జరుగుతుంది, ఇది ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో మొదలైంది, ఓర్పు సహనం ఎక్కువ నాకు, అది మా అధ్యక్షుల వారి వల్ల వచ్చింది. ఆ ఓర్పు సహనంతోనే నేను ఇన్నాళ్ళు నడిపించుకోవడం వస్తానన్నా, ఇవాళ మీరు అడిగారు కాబట్టి నేను చెప్తా ఉన్నా నేను అని చెప్పి నేను పార్టీ ఆఫీస్ తెలియజేయడం జరిగిద్ది.
మీ మీద కొన్ని ఆరోపణలు చేశారు సార్, ఇసుక వ్యాపారం అయ్యని, దాని మీద మీ వివరణ ఏంటి?
అయ్యా ఒకటే చెప్తా ఉన్నా, ఇసుక వ్యాపారం అన్నాడు. నేను మోటార్ ఫీల్డ్ అండి నాది, నాకు ఒక టాటర్ ఉంది. టాటర్ నా అన్న నా తమ్ముడు ఎవరో ఇల్లు కట్టుకుంటే అన్న నాకు ఒక ట్రిప్ అన్న అంటే డ్రైవర్ని పెట్టుకుని అన్న తోలించుకోండి అని చెప్పి ఏదో ఒక ట్రిప్ అర ట్రిప్ వేసుకుంటా అదేదో డీజిల్ ఖర్చులకో ఇంకోటి ఇంకోటి చేస్తూ ఉన్నారండి. అది తప్పంటే మీరు కొనుక్కోండి. ఇవాళ టాటర్లు ఎవరు తిప్పుకోవట్లేదండి, లారీలు ఎవరు తిప్పుకోవట్లేదు, ఇసుక్కి అందరూ తిప్పుకున్నారు. అక్కడ చలానా కట్టి ఎంత ఉంటుంది కట్టుకుని తిప్పుకోండి, మీరు కొనుక్కోండి బళ్ళు, మీరు తిప్పుకోండి. పోనీ నా సహకారం ఏమైనా కావాలా? పోనీ అక్కడ ఏమన్నా ఒక మాట ఏమన్నా ఎవరికైనా చెప్పాలి, ఎమ్మెల్యే గారితో ఒక మాట చెప్తానండి, ఇగో మా తమ్ముడు బండి కొనుక్కున్నాడు, ఏదో వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు తోలుకున్నారు చెప్తాం మేము.
నా మీద బురదల్లే కార్యక్రమం మంచి కార్యక్రమాలు మీకు చేత కాదా? మీకు తెలియదా? మీకు అన్నదమ్ముల్లా కలిసి ఉండాలి. పిడికిలు బిగించి మన కళ్యాణ్ గారు చెప్తారు, పిడికిలు వేళ్ళట పెడితే ఇరిగిపోతాయి, పిడికిలు బిగిస్తే బలంగా ఉంటుందని చెప్పి మా మా గుర్తు కూడా ఉంది, పిడికిలు గుర్తు. మీకు అవన్నీ కనపట్లేదా? మీకు అర్థం కావట్లేదని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా.
అని చెప్పి ఆరోపణలు చేశారు అంతకుముందు. ఇవాళ మీడియా సమావేశంలో అరవై ఎనిమిది వేలే ఇవ్వాలన్నారు. అంటే ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ ఎందుకు అలా?
ఇక్కడే తెలుస్తుంది మీకు, లక్ష యాభై వేలు ఇవ్వాలన్న వ్యక్తి బిల్డింగ్ ఓనరే ఇవాళ అరవై తొమ్మిది వేలు అరవై ఎనిమిది వేలు ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది మీకు. అంటే వీళ్ళతో ఎవరు చెప్పించారో కూడా మీకు అర్థమవుతోంది. అంటే నా మీద తప్పుడు ఆరోపణలు బనాయించి నన్ను బదనాం చేయాలి, పార్టీలో పదవుల్లో వెళ్ళిపోతున్నాడు ముందుకి, వీడు బ్రేక్ వేయాలి, ఇది ఇది తప్పితే వీళ్ళకి పార్టీ మీడియా సోదరులకు అందరూ తెలుసు. ఏ రోజైనా పార్టీ కార్యక్రమాలు పాల్గొన్నారు వీళ్ళు? ఎమ్మెల్యే గారి కార్యక్రమాలు ప్రతి కార్యక్రమాలకి మనకి ఇన్విటేషన్ వస్తుంది. కార్యక్రమాలు కుటుంబ పొత్తు ధర్మంగా నేను వెళ్తా ఉన్నా, తమ్ముళ్ళారా అన్నలారా మీరు రండి అని చెప్పి నేను నేను చెప్తా ఉంటా. కానీ వీళ్ళు ఎక్కడ కనపడుతున్నారా? వీళ్ళ వ్యాపారాలు వీళ్ళ పనులు వీళ్ళు చేసుకున్నారు, తప్పులేదు చేసుకోండి, కానీ అవసరానికి రావాలి. పార్టీ మన వల్ల ఎదగాలి తప్పితే పార్టీ మన వల్ల బదనాం అవ్వకూడదు. ఇది నా గుండెల్లో నేను నేర్చుకున్నది, మా అధ్యక్షుడు నాకు నేర్పింది, మీకు తెలియజేస్తా ఉన్నా.
చివరిగా ఒక ప్రశ్న అన్న, మిమ్మల్ని తాడిగడప అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని చెప్పి మీ పార్టీలోనే కొంతమంది ఆరోపణలు చేస్తున్నారు. అది నిజమా వాస్తవమా కాదా?
మీడియాలో కూడా వచ్చింది, నేను చూశాను, నిన్న మొన్న మీడియాలో కూడా వచ్చింది, అధ్యక్షులుగా సస్పెండ్ చేయాలి సస్పెండ్ చేయాలి అన్నారు. మీరు ఇచ్చారా నాకు పదవి? మీరు ఇవ్వాలా నాకు? నాకు ఇచ్చింది పదవి కళ్యాణ్ గారు ఆమోదం పొంది, కళ్యాణ్ గారు ఆమోదం పొందిన లెటర్ నాకు వచ్చింది మున్సిపాలిటీ అధ్యక్షుడిగా. నా పనితీరు నా విధానం నచ్చిపోతే ఏనాడో నాకు ఇచ్చి దాదాపు మూడున్నర సంవత్సరాలు ఏమవుతుంది నాకు ఇవ్వ, ఇంతవరకు నాకు ఉండదు పదవి ఇది. నన్ను ఎప్పుడు సస్పెండ్ చేసేవాళ్ళు ఎవరో మనం అంటే నచ్చనోళ్ళు గిట్టనోళ్ళు వంద రకాలుగా రాసుకుంటారు. వాళ్ళందరికీ కూడా నేను సమాధానం చెప్పను. ఇవాటి వరకు కూడా ఇలాంటి వాళ్ళ మీద ఏ రోజైనా కూడా నేను ప్రెస్ మీట్ పెట్టలా, అపోజిషన్ పార్టీల మీదే పెట్టుకుంటూ వచ్చాం ప్రెస్ మీట్లు. ఇలా పెట్టినందుకు వాళ్ళు పెడుతున్నందుకు కూడా నాకు నిజంగా సిగ్గేస్తుంది. మన పార్టీ అని చెప్పుకుంటూ తిరుగుతూ పార్టీని బదనాం చేస్తున్నారు కాబట్టి పెడుతున్నా, కానీ ఇవాళ వరకు కూడా మా జనసేన పార్టీ అనుకున్న వ్యక్తి ఏ వ్యక్తి మీద కూడా నేను ప్రెస్ మీట్ పెట్టింది లేదు. ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా, నా పార్టీ కోసం నేను ఎప్పుడు కూడా నేను ఎలా ఉన్నానో ఏంటో మా నాయకులకు తెలుసు, మా అధ్యక్షుల వారికి. దాన్ని బట్టి నన్ను ముందుకు తీసుకెళ్తారు. నేను ఎప్పుడైనా సరే నేను తప్పు చేస్తే నన్ను ఆ రోజే నన్ను మీరు పక్కన పెట్టండి అని చెప్పి మా అధ్యక్షుల వారికి కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఓకేనా? అరవై రెండు వేలు క్యాష్, ఆరు వేలు ఫోన్పే, యాభై తొమ్మిది వేలు. ఈ వీడియో పెట్టుకోమన్నాగా.
అలా వదిలేసేయండి, పర్లేదు.
ఓకే, వదిలేసాను.
ఇప్పుడు ఏదో పబ్లిక్కి చేసి చేసేది కాదు కదా.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి మిగతా వాళ్ళందరికీ నమస్కారం అండి. నేను కైల వెంకటరత్నారావు అండి, తాడిగడప మున్సిపాలిటీ జనసేన ఆఫీస్కి అద్దెకిచ్చిన ఓనర్ అండి నేను. నాకు తాతపూడి గణేష్ గారు అంటే మున్సిపాలిటీ తాడిగడప మున్సిపాలిటీ జనసేన అధ్యక్షుడు తా తాతపూడి గణేష్ గారితో అద్దె వివాదం రావటం వల్ల నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నాకు వేరే అవకాశం లేక ఎవరికి చెప్పాలో తెలియక నాకు పాత విషయంలో తెలిసిన ఒక అతను సుధాకర్ గారు అని ఉంటే ఆయన హెల్ప్ అడిగితే మీడియా వాళ్ళని ఆయన రాము గారి ద్వారా పంపించారు. అందుకు నేను ఏర్పాటు చేశానండి. నాకు వేరే అవకాశం లేక చెప్పుకోవడానికి చేశాను నేను. అది ఇవాళతో సమసిపోతుందండి, సమసిపోయింది. నాకు రావాల్సిన బాకీని తాతపూడి గణేష్ గారు నాకు అందించేశారు, జనసేన అధ్యక్షులు గారు. ఇప్పుడే ఈ వివాదం ఇంతటితో సమసిపోయిందండి. నాకు పూర్తి డబ్బులు అందినాయండి. నా రెంట్ నాకు వచ్చిందండి, సంతోషం అండి.
సార్ మీకు ఎంత ఇవ్వాలి సార్ అమౌంట్ మొత్తం?
అరవై తొమ్మిది వేలు ఇవ్వాలి.
సార్ గతంలో మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు లక్ష యాభై వేలు ఇవ్వాలని చెప్పి చెప్పారు.
లక్ష యాభై వేలు అంటే నేను అడ్వాన్స్ తీయకుండా చెప్పానండి.
ఆ, అడ్వాన్స్ తీయకుండా లక్ష యాభై వేలు అని చెప్పారు.
అడ్వాన్స్ తీయకుండా చెప్పాను తీయకుండా చెప్పాను అవునండి. అది నాకు రావాల్సింది లెక్కలు చూసుకోగా ఫర్నిచర్ కూడా ఒకటి ఉంది, అది తేలలేదు అప్పటికి. దాంతో నేను సుమారుగా చెప్పాను, నాకు రావాల్సింది సెటిల్ చేసి సరిపడితో రూపాయితో సహా నాకు అన్ని ముట్టిందండి.
ఉమ్.
సుధాకర్ ఎవరండి? సుధాకర్ సుధాకర్
సంతో సంతోషం అండి. పోరంకి జనసేన పార్టీ కమిటీ సభ్యులైన
మీ పేరేంటండి?
సమ్మెట
సబ్మిట్ అంటే మీడియా సమావేశం పెట్టడానికి గల కారణం ఏంటంటే గతంలో అంటే మాట్లాడుకున్నారు అది అద్దె అమౌంట్ విషయం కదా.
పెట్టడానికి కారణం నేనే, నా పరిస్థితులే.
ఉమ్. ఉమ్. అంటే మిమ్మల్ని ఎవరైనా ప్రేరేపించారా లేకపోతే మీ వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా పెట్టుకున్నారా?
నా ఎవరూ ప్రేరేపించలేదండి. ఎవరో ప్రేరేపిస్తే పెడతాక ఎట్లా కుదురుతుంది అది?
ఉమ్.
ఇప్పుడు ప్రేరేపిస్తే జరిగిపోయేది. నేను ఆ ప్రేరేపణ గురించి కూడా చెప్పలేదు. నేను రెండో మాట మాట్లాడలేదు కదా.
ఉమ్, ఉమ్.
నాకు రావాల్సిన బాకీ గురించి అప్పుడు కూడా చెప్పా.
ఉమ్.
ఏమని, నాకు వేరే అవకాశం లేక తెలియజేయటం కోసం, అది కమిటీ సభ్యులా లేకపోతే పార్టీ పెద్దలా ఇంకా పెద్దలా చిన్నవాళ్ళ, ఈ సమస్యను తీసుకెళ్తే నాకు పరిష్కారం దొరుకుద్ది అనే ఉద్దేశంతో నేను పెట్టడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రోద్బలాలు ఇది చేయటాలు ఏం లేవు, ఎవరి ప్రోద్బలం లేదు. నా ఇబ్బంది కొద్దీ నేను పెట్టుకున్నాను.
అంటే జనసేన పార్టీలో ఉన్న వాళ్ళే కొంతమంది నాయకులు మిమ్మల్ని ప్రేరేపించి ప్రెస్ మీట్ పెట్టి జనసేన నాయక ఆయన ఆయన భంగం కలిగించారని చెప్పి వార్తలు వచ్చినాయి.
లేదండి, అబద్ధం అండి, అబద్ధం. నా నే నాకు కలిగిన ఇబ్బందిని ఆయనతో ఫలానా ఆయన నాకు ఇవ్వాలి, ఇలా పెండింగ్ పడింది, ఇబ్బంది వస్తుందని చెప్పాను.
అలాగే ఉమ్.
కానీ లేకపోతే వేరే వాళ్ళు ఎవరిని చెప్తే ఆయన్ని ఇలా అని అలా అని అలా చేశారు, ఈ సమస్యలైనా వస్తాయి కదా, ఇలా అని అలా అని అట చేశారు గతంలో, ఎటు జరిగింది, నాకు బాకీ రావాలి, నా బాకీ నాకు ఇప్పించండి అనే చెప్పాను నేను, అంతే కదా.
ఉమ్. ఉమ్, ఉమ్.
వేరే మాట ఏం మాట్లాడలేదుగా. అది
ఎంత అమౌంట్ ఎంత అమౌంట్ ఇచ్చారు సార్ మొత్తం?
నాకు రావాల్సిన అరవై తొమ్మిది వేలు నాకు అప్పచెప్పారండి.
అరవై తొమ్మిది వేలు.
అరవై తొమ్మిది ఏమీ లేవండి, ఏం మొత్తం క్లియర్ అయిపోయింది.
ఇంకా లావాదేవీలు అనేది ఏం లేవు, మొత్తం క్లియర్ అయిపోయింది.
గతంలో మీకు మీడియాతో ఏమైనా ఉందా అన్న అట్రాక్షన్ ఉందండి?
లేదండి,
ఎలా మీకు అదే మీడియా?
కానీ నేను చెప్పలేనండి, ఇప్పుడు నేను చెప్పలేను, అయిపోయాను. సంతోషం.